ప్రియమైన విద్యార్థులారా, ఈరోజు సరదాగా ఒక హాస్య సంఘటన చెప్తాను మీకు. కొత్త అల్లుడు అత్తవారింటికి వెళ్ళాడమ్మా. కాస్త మొహమాటం ఎక్కువ. అల్లుడు వచ్చాడు కదా అని గారెలు, బూరెలు, తర్వాత ఏమో చికెన్ పలావ్ చేశారు. మొత్తాన్ని చేస్తే మొదటి రోజు చేశారు. తింటున్నాడు కానీ అడగట్లేదు, ఇష్టం కూడా అడగట్లేదు. ఏంటి బాబు ఏంటి అడగట్లేదు అంటే, లేదు అత్త సరిపోతుందిరా, మీ అత్త అది అత్త ఇది అత్త అంటాడు. ఏంటో నా అల్లుడికి కొద్దిగా మొగమాట ఎక్కువలా ఉంది, ఎప్పుడు పోతుంది మొగమాటం బాబు, మొగమాట ఉంటే సరిపోతుంది బాబు, తినాలి బాబు అని అంటే అలాగే అత్త ఇలా మొత్తం మీద తిన్నాడమ్మా. తిని హాయిగా పడుకున్నాడు. పడుకున్న తర్వాత చుట్టుపక్కల అమ్మలక్కలు వస్తారు కదమ్మా. కాంతం అల్లుడు వచ్చాడటమ్మా, ఎలా ఉన్నాడో అల్లుడిని మనం అప్పుడు పెళ్ళిలో చూసాం కానీ ఇంతవరకు చూడలేదు, పెళ్ళిలో ఎర్రగా పొర్రగా ఉండేవాడు, ఎలా ఉన్నాడో చూద్దామమ్మా అనుకొని ఇంటికి వచ్చారు. మనవాడు ఫుల్గా నిద్రపోతున్నాడు అనమాట హాయిగా. ఏటమ్మా అల్లుడు అంత నల్లగా ఎర్రగా ఉండేవాడు, కొంచెం రంగు తగ్గినట్టు ఉంది, ఏదో పెళ్ళిలో ఏదో మేకప్ వేసుకుని ఉంటాడు ఏమాత్రం, కొంచెం పర్వాలేదులే అని ఏదో వాళ్ళు కాలక్షేపం చేస్తున్నారు. ఇంతలో పోస్ట్ మ్యాన్ వచ్చాడమ్మా. పోస్ట్ మ్యాన్ వచ్చేటప్పటికి ఒక టెలిగ్రామ్ ఇచ్చారు. ఇప్పుడంటే మనకి ఫోన్ లేకుండా ఉన్నా కానీ ఆనాటి కాలంలో టెలిగ్రామ్స్ ఏనమ్మా. టెలిగ్రామ్ ఏ ఇంటికి వచ్చినా, ఉత్తరం ఏ ఇంటికి వచ్చినా కంగారు పడిపోయేవారు ఎక్కువగా. అర్జెంట్ అయితే టెలిగ్రామ్ అమ్మా, కొంచెం పర్వాలేదంటే ఉత్తరం, ఈ రెండు ఎక్కువగా ఉండేవి. ఎప్పుడైతే టెలిగ్రామ్ అంటే, టెలిగ్రామ్ కూడా తెలుగులోనే ఉంటుంది. టెలిగ్రామ్ వచ్చి పోస్ట్ మ్యాన్ ఇచ్చాడు. టెలిగ్రామ్ అని చూడగానే పోస్ట్ మ్యాన్ ఏం చేశాడు, బాబు ఏంటి బాబు ఏంటి టెలిగ్రామ్ ఇచ్చారంటే, అమ్మ నాకు టైం లేదు, మీ కొత్త అల్లుడు వచ్చాడు కదా, కొత్త అల్లుడితో చదివించుకో అన్నాడు. ఏమైపోయిందో ఏటో అసలు బాబు అని అల్లుడిని పిలిచారు. ఏంటి బాబు చూడు బాబు, ఈ టెలిగ్రామ్ వచ్చిందట, ఒకసారి చూడు, నాకు భయం వేసేస్తాను ఊరికనే, టెలిగ్రామ్ అంటే భయం భయంగా ఉంది అంతానా. ఏంటి బాబు అంటే మనవాడు తీసుకున్నాడు. తీసుకొని అక్కడ అనమాట అందరూ, కాంతం కాంతం ఏంటి నీ అల్లుడు ఏడుస్తున్నాడు? ఓరి నాయనో ఏటైపోనాది, మా అన్నయ్య చచ్చిపోనాడమ్మా, ఓరమ్మా మా అన్నయ్య చచ్చిపోనాడమ్మా, టెలిగ్రామ్ వచ్చింది అందుకని అల్లుడు ఏడుస్తున్నాడు అమ్మా. ఓ అబ్బయ్యమ్మ మొన్న కదరా, అవునవునే మొన్న కదా మీ అన్నయ్య వచ్చాడు, గుండ్రాయిలా ఉండేవాడు, అప్పుడే చచ్చిపోనాడు చచ్చిపోనాడమ్మా ఓరమ్మ అనేటప్పటికి చుట్టుపక్కల ఆడవాళ్ళకి కాంతం చేరిపోయింది. ఈమె కాంతం ఏడుస్తున్నది, అమ్మా మా అన్నయ్య చచ్చిపోనాడమ్మా, అదిగో నాలుగు ఏడుస్తున్నాడమ్మా.
చిరాకాలకి.
ఓరి బాబు ఏంటి అల్లుడు ఏడుస్తున్నాడు? ఇంకా ఊరు ఊరంతా కూడా కాంతం అల్లుడు కాంతం అన్నయ్య చచ్చిపోనాడు. అమ్మ మొన్న కదమ్మ పండగ చెప్పడానికి వచ్చాడు, అయ్యింది ఏంటమ్మా ఇలా అయింది, చాలా బాగున్నా ఉండేవాడు, ఏటైపోయినది ఏంటో కానీ ఇప్పుడు అన్ని పనికి మన సావులు వస్తున్నాయమ్మా, ఏటోనమ్మా సావులు ఊరగానే వచ్చిస్తుంటానే అని ఒక్కొక్క మాట ఒక్కొక్కరు అంటాడు. ఓ అన్నయ్య, అన్నయ్య, నేను ఏం చేసేది అన్నయ్య అని ఏడిచినప్పుడైనా వీడికి చెప్పాలా అల్లుడు? ఈ అల్లుడు మాత్రం ఆ టెలిగ్రామ్ పట్టుకొని అని ఈడేస్తాడు. వాళ్ళత్తేమో వాళ్ళ అన్నయ్య చచ్చిపోయాడు అనుకుంటుంది అనమాట. ఇది పని. ఇంతలో స్కూల్ టైం అయింది, నాలాంటి మాస్టర్ అలా వెళ్తాంటాను. అక్కడ పెద్ద పెద్ద గొడవ, ఏడుపులు అందరూ, చుట్టుపక్కల జనాలు కూడా మూగేశారు. ఊర్లో మాస్టర్ ఎవరో ఏమైంది ఏంటి ఎంతమంది ఉన్నారంటే, ఆ మాస్టర్ గారు కాంతమ్మ గారు అల్లుడు, కాంతమ్మ గారు అల్లుడు మొన్న కదా వచ్చాడు, బాగానే ఉంటాడు కదా కాంతమ్మ అంటే, ఎవరు చెప్పారు మీకు? అదిగో అదిగో మాస్టర్ అల్లుడు ఏడుస్తున్నాడు, టెలిగ్రామ్ ఉత్తరం ఏదో వచ్చిందట బాబు, ఏడుస్తున్నాడు అని పిలిచారు. ఏమయ్యా ఏంటి నీ పేరు? శ్రీనివాసు, రామచరణ, రామచరణ్ ఏంటయ్యా ఏం ఏడుస్తున్నా ఏంటి ఏ టెలిగ్రామ్ అంటే, ఆ టెలిగ్రామ్ పట్టుకొని ఏమైందయ్యా బాబు ఏడుస్తున్నావు? నువ్వు ఏడవకుండా చెప్పరా, ఏమైందో చెప్పరా రామచరణం, ఏం ఏడుస్తున్నావంటే, ఆ టెలిగ్రామ్ వెళ్ళి టెలిగ్రామ్ చూశాడు. టెలిగ్రామ్ చూసి అందులో ఏముందంటే, అమ్మా చెల్లెమ్మ, నేను క్షేమంగా ఇంటికి చేరిపోయాను, నా గురించి నేను బెంగపెట్టుకో, బావగారిని తీసుకొని తొందరగా నువ్వు పండగకు వచ్చేయాలి. ఉత్తరం అయితే లేట్ అవుతుంది, టెలిగ్రామ్ పంపించాను నేను. బావగారిని పిల్లల్ని తీసుకొని వచ్చి అమ్మా పండగ చేసుకుంటాను కదా అని ఉంది. రే రామచరణ, తొందరగా మీ అత్త అన్నయ్య తొందరగా రమ్మని ఇందులో టెలిగ్రామ్లో ఉంది, పండగ చేసుకుంటాను, ఉత్తరం అయితే లేట్ అవుతుందని చెప్తే నువ్వు ఏడుస్తున్నావేమిట్రా, వాళ్ళకంటే తెలియదు ఏడుస్తున్నారు వీళ్ళందరూ, నిన్ను చూసి వాళ్ళు ఏడుస్తున్నారు ఏంటంటే, మాస్టర్ గారు మాస్టర్ గారండి, అసలు ఏంటయిందంటే చదువు రాక నేను ఏడుస్తున్నానండి, నన్ను చూసి వీళ్ళు ఏడుస్తున్నారండి. చిన్నప్పుడు నేను చదువుకోలేదని బాగా చదువుతాను అనుకుని నాకు పిల్లనిచ్చారు, నాకు చదువు రాదండి, చదువు రాక నేను ఏడుస్తున్నాను, నన్ను చూసి వీళ్ళు ఏడుస్తున్నారండి. ఓరి మీ మోకాల తగలట, ఇది కొత్త అల్లుడా మజాక ఎలా ఉందా పరిస్థితి. ఆ అల్లుడికేమో చదువు రాక ఆడు ఏడుస్తున్నాడు, ఆడి చూసి మీరు ఏడుస్తున్నారు. ఏంటి కాంతం, ఏంటమ్మా కాంతం, ఏంటి పరిస్థితి అంటే, మాస్టర్ గారు మీరు చెప్పినట్టు నాకు తెలియదండి బాబు, నిజంగా టెలిగ్రామ్ అంటే భయం వేసిందండి, అందులో మా అల్లుడు ఏడుస్తున్నాడండి, ఏడ్చేటప్పటికి మా అన్నయ్య ఒక్కడే బతుకున్నాడు, అందరూ పోయారు, అన్నయ్య ఒక్కడే ఉన్నాడు కదా, అన్నయ్య పోయాడు అనుకున్నట్టు బాబు. అలా కంగారు పడిపోతే ఎలా కాంతమ్మ గారు, అలా కంగారు పడకండి అమ్మా, చాలా ప్రమాదం. అరే బాబు, నువ్వు చక్కగా చదువుకొని ఆనాడు ఎలా చేస్తే ఈరోజు ఇబ్బంది ఉండదు కదరా, నువ్వు చదువుకోవాలి కదరా అంటే, మాస్టర్ గారు మాస్టర్ గారు నేను చదువుకుంటానండి, ఇప్పుడు కూడా చదువుకుంటున్నానండి, రాత్రి బడి ఏది ఉంటే చెప్పండి, పగలల్లా నన్ను తీసుకురావాలి కానీ రాత్రి బడిలో చదువుకుంటున్నాండి అని. ఒరే నువ్వు ఒక్కడవే కాదు, నీలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళందరినీ తీసుకొనిరా, నేను ప్రతిరోజు ఇక్కడ రాత్రి బడి పెట్టి మిమ్మల్ని చదివిస్తాను. అలాగేనండి నేను తీసుకొస్తానండి, మా పక్క ఊరే కదండి తీసుకొస్తాను అన్నాడు. ఎలా జరిగిపోయింది మొత్తం మీద. తర్వాత రోజు కూడా అల్లుడు ఉన్నాడమ్మ. బాబు ఏంటి బాబు అంటే, ఏది లేదత్త, నాకు చదువు రాలేదత్త, అన్ని తెలివితేటలు ఉన్నాయి నా దగ్గర, చదువు రాలేదు. పోన్లే బాబు, చదువు వస్తే వస్తే పోతే పోయింది, ఏముంది, మా ఊరు మాస్టర్ బాగా చదువు చెప్తాడు, నీతో పాటు నీ స్నేహితులు ఎవరైనా చదవకపోతే తీసుకురా బాబు అని చెప్పాడు. మరి అల్లుడు కదా అని ఉద్దేశంతో ఆ ముందు రోజు గారెలు బూర్లు మొత్తం మీద చికెన్ పలావ్ ఏదో ఉంటారు మొత్తం మీద తిన్నారు. తర్వాత రోజు అల్లుడు ఉన్నాడు కదా, మళ్ళీ మర్యాద చేయాలి కదా. తర్వాత రోజు కూడా మంచి మంచి పిండి వంటలు, ముఖ్యంగా నాటుకోడి మాంసం. అల్లుడు కదా నాటుకోడి మాంసం. మన ప్రొఫెసర్ నోరు ఊరేస్తుంది నాటుకోడి మాంసం అంటే. అప్పటికే నాటుకోడి మాంసంలోకి ఒకటి ఉంటుందమ్మా, రాగి సంకటని. రాగి సంకటి మీరు ఇప్పుడు తిన్నారు లేదా?
తెలీదు.
రాగి సంకటి అంటే మనకి మన ముద్దలా చేస్తారు. అందులోని జాగ్రత్తగా వినండి మీరు. ముద్దలా చేసి అందులో ఏం చేస్తారంటే కొంతమంది అమ్మాయి చెప్పిన చిల్లి పెట్టి ఈ కోడి మాంసం పులుసు ఉంటుంది కదా, జిగిరి లాంటిది, జిగిరి లాంటి వేసి తింటారన్నమాట. అయితే ఏం చేస్తారంటే దాన్ని కొంచెం నామోసిగా చూస్తారు. దాన్ని రాగి సంకటి అల్లుడికి పెట్టరు, ఈ అల్లుడికి మాత్రం నాటుకోడి పెట్టారు. తర్వాత చక్కగా మళ్ళీ దమ్ బిర్యానీ చేశారు వేరేగా. ముందు బిర్యానీ చేశారు కదా, దమ్ బిర్యానీ చేశారు, నాటుకోడి పులుసు ఇచ్చారు. రాగి సంకటి పెట్టలేదు అల్లుడికి, రాగి సంకటి పెట్టలేదు. పెట్టకపోతే ఏం జరిగిందంటే వీడు ఆ గిన్నెలో వేసేటప్పుడు ఈ రాగి సంకటి చిన్న ముద్ద అంచు నుండిపోయిందాం. అంచు నుండిపోతే వీడు తింటున్నప్పుడు ఇదేంటి ఇది అనుకుని తిన్నాడు. ఓ, రాగి సంకటిని ఉత్తరాంధ్రలో తోప అంటారు. తోప. అయ్యి బాబోయ్, మా అత్తాలు తోప చేసుకున్నారు, చాలా రుచిగా ఉంది, నాకు పెట్టలేదు వీళ్ళు, తోప అంటే నాకు చాలా చాలా ఇష్టం కదా అన్నాడు అనమాట. కానీ అత్తను అడగట్లేదు, మగవాడు ఎక్కువ కదా అల్లుడికి, అత్తను అడగట్లేదు. తోప ఎలాగైనా ఇంటికి చేయించేసుకోవాలి నేను అనుకొని అక్కడప్పుడే భోజనం చేసి, అత్త నేను ఊరు వెళ్ళిపోతున్నాను. ఏ బాబు ఎంత తొందరగా అంటే, ఏం లేదు అత్త, రేపు వచ్చి 2 రోజులు అవుతుంది కదా, మళ్ళీ నేను మా ఫ్రెండ్స్ వాళ్ళు తీసుకురావాలి, చదివించుకోవాలి, నేను మాస్టర్ గారు రావాలి కదా అనుకుని వెళ్ళిపోతాను అనుకుని తోప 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 మళ్ళీ మర్చిపోతున్నానేమో, తోప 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 అనుకుని దారంట వెళ్ళిపోతున్నాను అనమాట. ఇప్పుడంటే మనకి బైకులు అన్నీ ఉన్నాయి కానీ అప్పుడు నడిచి వెళ్ళాలి కదా, పక్కూరే కదమ్మా. ఇక్కడ నుంచి మలకపల్లి వెళ్ళాలి. దారంట తోప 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 తోప, పొలాలు అప్పుడు అన్ని రోడ్లు లేవు, పొలాలు తోప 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 అని పెద్ద నుంచి మలకపల్లి మలకపల్లి నడుచుకుని వెళ్తున్నాడు. దారిలో ఒక గడ్డి దుబ్బు దుబ్బు ఉంటుంది చూసా, దుబ్బు దగ్గర పడిపోయాడు. ఈ కంగారులో ఇలా చూశాడు, దుబ్బు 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 అనుకుని వెళ్తాడు. తోప మర్చిపోయాడు, దుబ్బు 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 అని. ఇంటికి వెళ్ళిన ఏమే వచ్చేసాను నేను, నాకు చాలా ఆకలిగా ఉంది. అదేంటంటే భోజనం చేస్తారు కదా మీరు, నాకు కూడా ఏదో మా అమ్మ కంపల్సరీ తప్పనిసరి ఉంటుంది, అవన్నీ నువ్వు అక్కడ పెట్టు, నాకు ఇప్పుడు దుబ్బు వండు.
దుబ్బు వండడం ఏంటండి అని. నాకేం చేస్తావో తెలియదు, మీ అమ్మ దుబ్బు వండింది, నాకు వేయలేదు, నువ్వు అర్జెంటుగా దుబ్బు వండాను. నీకేం పిచ్చిగాని పట్టింది ఏంటంటే బాబు దుబ్బు వండడం ఏంటని. ఏంటే నాకు పిచ్చి పట్టిందంటావా, దుబ్బు వండమని చూడవా అని పడ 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 వాయించాడు. పట్టుకొని ఆ ఆవిడ్ని రెండు పీకేశాడు. చుట్టుపక్కల వస్తారు కదమ్మా, ఇక మన కృపాజ్యోతి లేకపోతే లలిత, లావణి, తర్వాత మన అంజలి, వీళ్ళందరూ వచ్చేస్తారు. ఏమయ్యా రామ్ చరణ్, నీకేం బుద్ధి ఉందా లేదా, మీ ఆవిడ అలా కొట్టేస్తానా నువ్వు, ఏమైంది అసలు, మీ ఆవిడ తోపరా కొట్టేశారు నువ్వు. ఆ తోప తోప తోపరా కొట్టారు, తోపరా కొట్టారంటే అవునవును మర్చిపోయాను, తోప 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 వండమంటారండి. ఓరి నీ ముఖం తగలట, తోప వండమంటే ఎవరు వండుతారు, దుబ్బు వండమంటే ఎవరు వండుతారా అని ఈ అల్లుడా మజాక అల్లుడా మజాక ఈ విధంగా ప్రవర్తించాడమ్మా. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా కంగారు పడకండి, బాగా చదువుకోండి. అమ్మాయిలైనా అబ్బాయిలైనా బాగా చదువుకోవాలి. చదువుకొని మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఆ చదవమంటే తప్పులు లేకుండా చదవాలి. నిజంగా చదవలేకపోతే అనుకో, మగవాడు లేకుండా నాకు చదవడం రాదు అని చెప్పారు, ఇది నేను చదవలేను అని చెప్పాలి. అప్పుడు వేరొకరు చదివించాడు. అంతేగాని పుస్తకం పట్టుకొని అని ఏడిస్తే నిన్ను చూసి వాళ్ళు ఏడుస్తారు అన్నమాట. ఇలాగా మన అల్లుడా మజాక అనే సరదా సన్నివేశం ఒక చోట జరిగిందట. ఇది ఒకప్పుడు ఎప్పుడో జరిగిందట. మేము చదువుకున్నప్పుడు మా మాస్టర్ చెప్పారు. ఇప్పుడు నేను మీకు హాస్య సన్నివేశం నేను మీకు చెప్పాను. ఎలా ఉందమ్మా? మరి బాగుంది, మీ అభిప్రాయం తెలియపరచాలి కదా.
అమ్మా.
అల్లుడా మజాకా. ఓకే, బాగా చదవరా.